మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకరం. ఈరోజు తెలుగు రాష్ట్రాల ప్రజలను కట్టిపడేసిన షో ఏదైనా ఉంది అంటే అది బిగ్ బాస్ అని చెప్పొచ్చు. 9:30 అవగానే పనులన్నీ ముగించేసుకొని టీవీ ముందు కూర్చుంటారు ఇక తెలుగు రాష్ట్రాల ప్రజలు. మరి అయితే బిగ్ బాస్ 7 సీజన్స్ కంప్లీట్ చేసుకుని 8th season start అవుతుంది. సో ఈ 8th season లో ఎవరెవరికి అవకాశాలు దక్కాయి, అలానే నాన్ ఫేసెసా లేదంటే కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చారా అనే విషయాలపై చాలా మందికి చాలా క్యూరియాసిటీ అనేది పెరిగి ఉంది. అయితే బిగ్ బాస్ 8 కి సంబంధించి ఎవరెవరు ఉన్నారు అందులో అనేది లిస్ట్ అయితే బయటకు వచ్చింది. ఇక మనం ఈ సీజన్ 7 వరకు చూసుకుంటే గనక సినిమా వాళ్ళకి, సీరియల్ వాళ్ళకి, అంటే అలానే యూట్యూబర్స్ కి, ఇన్స్టాగ్రామ్, ఇక కొంతమంది నార్మల్ పీపుల్స్ కి కూడా, రైతులకి కూడా అవకాశాలు కల్పిస్తూ బిగ్ బాస్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ప్రజలకు అందించింది. మరి అట్లానే సీజన్ 8 లో కూడాను మనకి తెలుసు నౌన్ ఫేసెస్ ఉన్నారు, అలానే కొంతమంది నార్మల్ పీపుల్స్ కి కూడా అవకాశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే అసలు ఎవరెవరు ఉన్నారు అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. ఇక కిర్రా కార్పి, అమృత ప్రణయ్, నిఖిల్, కుమారాంటి, బర్రెలక్క, అనిల్ గీలా, బుల్లెట్ భాస్కర్, వంశిక్ బబ్లు, వంశీ, రీతు చౌదరి, సోనియా సింగ్, నిషితా కళ్యాపో, సుప్రీత, అంజలి పవన్, వింధ్య, విశాఖ వర్షిణి, నరేష్ లొల్లా, విష్ణుప్రియ. ఇక వీళ్ళందరూ కూడాను బిగ్ బాస్ 8 లో పార్టిసిపేట్ చేయబోతున్నట్టు మనకు తెలుస్తుంది. అట్లానే సీనియర్ హీరో, ఇక కొన్నాళ్ళుగా ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్న హీరో ఒకరు కూడాను సీజన్ 8 లో మనకు కనిపించబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఆయన ఎవరో కాదు, సీనియర్ యాక్టర్ అబ్బాస్. ఇక ఆయన నిజం చెప్పాలంటే లవర్ బాయ్ గానే మనకి అందరికి ఇండస్ట్రీలో తెలుసు. కొన్నాళ్ళుగా ఆయన ఇక్కడ ఉండట్లేదు. ఇక సింగపూర్ లో సెటిల్ అయిన అబ్బాస్ కొన్నాళ్ల క్రితమే చెన్నై వచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఇదే నేపథ్యంలో అబ్బాస్ సీజన్ 8 కి రావడం ఎంతవరకు వాస్తవం అనేది అయితే సీజన్ 8 స్టార్ట్ అయ్యేంత వరకు మనం వేచి చూడాల్సిందే. కానీ సినీ వర్గాల్లో మాత్రం అబ్బాస్ సీజన్ 8 లో కనిపించబోతున్నారు అనేది నిజమని మాత్రం చెబుతున్నారు. ఇక ఇదే విధంగా ఇక సీజన్ 7 రన్నర్ అమర్దీప్ భార్య తేజస్విని కూడా ఈ సీజన్ 8 లో కనిపించబోతున్నట్టు తెలుస్తుంది. ఇక అట్లానే అమర్దీప్ కి సన్నిహితులైన ఇద్దరున్నారు, నరేష్ లొల్లా అలానే తేజస్విని, ఇద్దరు కూడాను సీజన్ 8 లో కనిపించబోతున్నట్టయితే మనకు తెలుస్తున్నది. ఇక చాలా మంది అయితే బిగ్ బాస్ సీజన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది అందాలు కురిపిస్తుంటారు, ఒక పక్కేమో ఎంత అందాలు హాట్ హాట్ గా కనిపిస్తారో అట్లానే హాట్ హాట్ గేమ్స్ తో హాట్ హాట్ సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ చేస్తూ ఇటు గొడవలు, అటు గేమ్స్, అలానే కొంతమంది అందాల ఆరబోత, ఇవన్నీ కలగలిపిన షో అంటే బిగ్ బాస్ గానే చెప్పొచ్చు. ఇక ఈ సీజన్ లో ఎలా ఉండబోతుంది, ఇక హోస్ట్ ఎవరు రాబోతున్నారు, అయితే లాస్ట్ టైం సీజన్ కి ఈ సీజన్ కి ఎలాంటి డిఫరెన్స్ ఉంది, ఇక ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 లో చాలా టఫ్ ఫైట్ ఉండబోతుంది అని అయితే తెలుస్తుంది. ఇక వేచి చూడాలి. ఇప్పటి వరకు మనం చూసిన బిగ్ బాస్ ఒక ఎత్తు, ఇప్పుడు చూడబోయే బిగ్ బాస్ ఒక ఎత్తా, లేదంటే కనుక సేమ్ ఇప్పటి వరకు మనం ఎలా అయితే చూసామో ఇది కూడా సేమ్ అలానే ఉంటుందా అనేది అయితే ఇప్పుడు వేచి చూడాల్సి ఉంది.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.